గజపృష్ఠ వాస్తు అనగానేమి? మహాత్ములు ఏమన్నారో వినండి. దక్షిణే పశ్చిమే చైవ నైరుతౌ వాయుకోణకే ఏభిరుచ్చా భవేర్భూమి గణపృష్ఠాభిధీయతే. గజపృష్ఠే భవేద్యాసో సలక్ష్మీ ధనపూరితం. ఆయుర్వృద్ధికరో నిత్యం జాయతే నాత్ర సంశయం, జాయతే నాత్ర సంశయం. గృహ నిర్మాణమునకు యోగ్యమని నిర్ణయించుకొనిన స్థలము దక్షిణ, పశ్చిమ, వాయువ్య, నైరుతి దిక్కులయందు మెరుక కలిగి ఉండి మిగిలిన నాలుగు దిక్కులయందు అనగా తూర్పు, ఈశాన్యము, ఉత్తరములయందు పల్లము కలిగి ఉన్న ఎడల అట్టి స్థలమునకు గజపృష్ఠ వాస్తు అగుచున్నది. ఇందు నివసించేడు వారికి ఆయుర్వృద్ధి, ధన సంపదలు విరివిగా చేకూరి సుఖించగలదు అని విశ్వకర్మ వాస్తు శాస్త్రంలో తెలియచేశారు.